హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయండి. నిన్న తీసిన వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే ఇలా కెటల్ పొయ్యి మీద అమ్మవారికి ప్రసాదం చేయడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి మొదటి రోజు ప్రసాదం కేసరిని అయితే చేయబోతున్నానండి. ఇంట్లో నవరాత్రులు చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే ఇలానే చేస్తుంటాను ప్రతి నవరాత్రుల్లో. మన ఇంట్లో నవరాత్రులు చేయడం మన ఇంటిల్లి పాదికి అయితే మంచి, చాలా అంటే చాలా మంచిదండి. అందరు చాలా సంతోషంగా ఉండాలని, మనశ్శాంతిగా ఉండాలని అయితే మనం అమ్మవారిని అయితే ఇలా ప్రసాదం పెట్టేసి వేడుకోవాలి. ఇక నన్ను కట్టెల పొయ్యి వెలిగించి కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసి అలానే ఒక గ్లాస్ రవ్వనైతే వేసేసి చక్కగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా పక్కకు తీసేసుకున్న రవ్వను ఒక పక్క నుంచి ఒక గ్లాసు ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు పోసేసి చక్కగా మరిగించుకోవాలండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఇప్పుడు మనం రెండు గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత ఒక మూతను పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. చూడండి, నాకైతే చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన ఉంచుకున్న రవ్వనైతే రవ్వను డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసి చక్కగా ఒకసారి అయితే అంతా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఒక మూతనైతే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళొకసారి మూత తీసి చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా అంతా తీసి కలుపుకున్న తర్వాత మరి మూత తీసేసి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి అయితే ఇప్పుడు మనం ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాస్ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు గ్లాస్ బెల్లం అయితే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే అలా వదిలేయాలి. చూడండి, మనకు చక్కగా అయితే ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మూత పెట్టేసి ఇంకా కిందికి దించేసుకోవాలండి. ఇప్పుడు మనం చక్కగా ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే నైవేద్యంగా అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఇలా నైవేద్యంగా పెట్టుకున్నానండి. నేను ఇక్కడ శివ శివుడు అలాగే ఉరుకుందు స్వామి అయితే ఉన్నారండి మా ఇంట్లో. నేను ఇక్కడ వాళ్ళకి ప్రసాదంగా నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ పూజ అయితే ఉదయం ఆరు నుంచి ఏడు లోపు చేసుకోవాలండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా పూజ చేసుకోవడం వల్ల. మీరు కూడా నవరాత్రులు చేసినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.